Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనమందరం పుట్టినప్పటి నుండి మరణించేంత వరకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటాను, ఏదో ఒక బిజినెస్ చేసుకుంటాను, ఏదో ఒక వృత్తి పని చేసుకుంటాను, హ్యాపీగా కాలం గడుపుతూ మన యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఉంటాము. కానీ వీటన్నిటినీ కంట్రోల్ చేస్తూ ఒక సిస్టమ్ అనేది ఉంది, అదే పాలిటిక్స్, రాజకీయం. అందరికీ ఒక చిన్న విన్నపం, అది ఏమిటంటే, నేను ఏ పార్టీకి చెందిన వాడిని కాదు, అలాగే నేను రాజకీయవేత్తని కాదు, ఏ ఒక్క వ్యక్తిని కించపరిచి మాట్లాడడం లేదు. ఇది కేవలం నా యొక్క వ్యక్తిగతం మాత్రమే. కావున దయ ఉంచి నా మాటల్లో ఏదైనా తప్పులు దొర్లి ఉంటే మన్నించి క్షమించండి. అలాగే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క సపోర్టు నాకు కావాలి. ఇక టాపిక్లోకి వెళ్తే, రాజకీయం అంటే ఏంటో తెలుసా? రాజా అంటే మంచి పరిపాలన ఇచ్చే రాజు అని, కీయం అంటే చెడు చేయకుండా ప్రజలను చూసుకునేది రాజకీయం. ప్రజలను చైతన్యవంతం చేసేది, ప్రజలకు మంచి భవిష్యత్తును కల్పించేది, ప్రజలు చేసుకునే సమూహ చర్చకి ఒక హెడ్ ఆఫ్ the department ఎవరైనా ఉండాలనేసి ఎన్నుకునేది రాజకీయం. ఇటువంటి రాజకీయాన్ని కొంతమంది స్వలాభం కోసం, స్వార్థం కోసం దానిని నీచకీయంగా చేసేసారు. అందుకే చాలామంది భయపడతారు రాజకీయం అంటే. కానీ రాజకీయం అంటే ప్రజల యొక్క మంచి కోరుకునేది అన్నమాట. ఇలాంటిది మన రాజకీయం అనేది ఎప్పుడు పుట్టిందో, ఏ దేశంలో పుట్టిందో, కానీ వాళ్ళ వాళ్ళ దేశంలో వాళ్ళ వాళ్ళ నియమ నిబంధనలతో ప్రతి ఒక్క దేశంలో రాజకీయం అనేది ఉంది. కానీ ప్రతి దేశంలో ఉన్న రాజకీయాలు ఒక ఎత్తు అయితే, మన భారతదేశంలో ఉన్న రాజకీయం మరొక ఎత్తు. ఒక మహానుభావుడు చెప్పారు ఒకప్పుడు, ప్రజల వద్దకు పరిపాలన వెళ్ళినప్పుడే ఈ దేశం బాగుపడుతుంది, అభివృద్ధి చెందిన దేశంగా తయారవుతుందని చెప్పారు. అటువంటి మార్గంలో నడిచి వెళ్తున్న ప్రజెంట్ మన young and dynamic leader CM గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం thank you చెప్పుకోవాలి. నేనైతే హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా.
ప్రజల వద్దకే పరిపాలన కాన్సెప్ట్ నిజంగానే చాలా గొప్పది. అలాగే ఆ సీఎం గారు తీసుకొచ్చిన నవరత్నాలు చాలా అంటే చాలా గొప్ప నవరత్నాలు. కానీ మనిషి బ్రతకాలంటే, జీవనం కొనసాగించాలంటే నాకు తెలిసి మూడే మూడు ఉంటే మన యొక్క జీవన విధానము చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది. అందులో ఒకటి విద్య. మన దగ్గర డబ్బు ఉంటే ఎవరైనా దోచుకోవచ్చు, మన ఒంటిపైన నగలుంటే ఎవరైనా దొంగిలించవచ్చు. కానీ ఒక్కసారి విద్య నేర్చుకుంటే ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళి బతకొచ్చును. దాన్ని దొంగిలించే వాళ్ళే లేరు, దోచుకోలేరు. అంత గొప్పది విద్య నేర్చుకుంటే. అటువంటి విద్యను ప్రదానం చేస్తున్న మన సీఎం గారికి ఎన్ని thanks చెప్పుకున్నా తక్కువే అవుతుంది. అలాగే వైద్యం, మనిషి ఆరోగ్యంగా ఉంటే మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా ఉంటాం. అందుకే పెద్దవాళ్ళు చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యం అనేసి. అటువంటి ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి పేదవాడైనా ఏ సమస్య వచ్చినా ఆరోగ్యంతో మరణించకూడదనేసి, ఆరోగ్యం చెడిపోయి మరణించకూడదనేసి ఆరోగ్యశ్రీ పెట్టి 5 లక్షలని ఇప్పుడు 25 లక్షలు చేసిన సీఎం గారికి శతకోటి నమస్కారాలు. అలాగే ఈ రెండు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఈ రెండు మనతో ఉంటే మనం హ్యాపీగా ఉంటాం. కానీ మూడు పూట్ల మనం భోంచేసి హ్యాపీగా గడపాలంటే మాత్రం వ్యవసాయం, రైతు. ఈ రైతు అనేవాడే లేకపోతే ఈ భూ ప్రపంచమే ఉండదు. ఎస్, రైతు అనే వాళ్ళు వ్యవసాయం చేయడం మానేస్తే ఆకలితో అలమటించి మరణిస్తాం.
అటువంటి రైతుకి ముందుండి భరోసాతో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా గిట్టుబాటు ధర వాళ్ళు నిర్ణయించిన రేటుకే అమ్ముకునే విధంగా చేస్తున్న సీఎం గారికి మరొకసారి thank you. చాలామంది అంటున్నారు అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు, జనాలకు డబ్బులు వేసి సోమరిపోతం చేస్తున్నారు సీఎం గారు అనేసి. ఆలోచించండి ప్రజలారా, ఎప్పుడైనా ఎక్కడైనా మీరు విన్నారా, చూసారా? డబ్బు మనిషిని సోమరబోతుని చేస్తుంది అన్నది మీరు చూసారా, విన్నారా? వినుంటే చూసుంటే మీరు నాకు చెప్పండి. అలాగే అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదని అంటున్నారు. అభివృద్ధి అంటే ఏంటి? రాష్ట్రమంతా వసూలైన పన్నుల డబ్బులను రాజధాని అనే మాటతో ఒకచోట పెట్టి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం అభివృద్ధి అంటారా? రాష్ట్రమంతా అభివృద్ధి చేయడాన్ని అభివృద్ధి అంటారు. అభివృద్ధి అంటే రాజధాని ఉంటే అభివృద్ధి కాదు. పేదవాడు ఆకలితో అలమటించకుండా కడుపు నిండా భోంచేస్తే అదే అభివృద్ధి చెందిన రాష్ట్రం, దేశం. ఆకలితో అలమటించకుండా ఉంటే చాలు, అదే అభివృద్ధి. ఆకలికి అలమటిస్తూ అన్నం లేకుండా చనిపోయే వాళ్ళు రోజుకి కొన్ని లక్షల్లో ఉండారు ఫ్రెండ్స్. చాలా దేశాల్లో తినడానికి తిండి లేకుండా చాలామంది మరణిస్తున్నారు. సంవత్సరానికి నెలకు ప్రతిరోజు మరణిస్తున్నారు. అటువంటిది లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్న మన సీఎం గారిని అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదని అంటున్నారు. వచ్చి తను 5 ఇయర్సే అయింది ఫ్రెండ్స్. 5 ఇయర్స్లో 2 ఇయర్స్ కరోనాలో పోయింది. ఆ కరోనా కాలంలో కూడా ఎంత బాగా చూసుకున్నారో ప్రజల్ని మనమందరం చూసాము. ఆఖరికి ఢిల్లీలో ఉన్న పిఎం గారే మెచ్చుకున్నారు మన రాష్ట్ర సీఎం గారిని. మరణాల సంఖ్య చాలా చాలా తక్కువగా ఉంది, హ్యాట్స్ ఆఫ్ టు సీఎం అనేసి. ఇంకా ఉన్న 3 సంవత్సరాలు తను చేసిందంత. ఈ 3 సంవత్సరాలు ఎంత అభివృద్ధి చూపించారు, అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు ఇచ్చారు. నాకు తెలిసి ఎవరో మిస్ అయినొచ్చు అర్హులై పథకం రాకుండా, 1 or 2% అంతే, అంతకుమించి చేరేది ఏముండదు.
ఆలోచించండి ఫ్రెండ్స్, అభివృద్ధి అంటే ఫర్ ఎగ్జాంపుల్ 5 మంది ఉన్న కుటుంబంలో ఒక మనిషి వెళ్ళి సంపాదించుకొచ్చి 5 మంది భోంచేస్తూ ఉంటే ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుందా? 5 మంది ఉన్న కుటుంబంలో 5 మంది సంపాదించి ఏమే బతికే వాళ్ళు అభివృద్ధి చెందుతారు? ఆలోచించండి. ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే ఆ ప్రాంతమే డెవలప్ అవుతుంది, కానీ మిగతా ప్రాంతం అంతా ఎప్పటికి డెవలప్ అయ్యేది? ఎప్పుడు ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు. అలా ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయకుండా అన్ని ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ముందుకు వేస్తున్న మన సీఎం గారు నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. కొంచెం లేట్ అవుతుంది, కానీ అభివృద్ధి అయితే కంపల్సరీగా కనబడుతుంది. లేట్ అవుతుంది, అభివృద్ధి అయితే కనబడుతుంది ఫ్యూచర్లో. ఒక డిగ్రీ పట్టా పొందాలంటే 20 సంవత్సరాలు వెయిట్ చేయాలి. ఒక మొక్క నాటి అది ఫలాలు ఇవ్వాలంటే ఒక్కొక్క మొక్కకి కొన్ని నెలలు ఉంటాయి, కొన్ని సంవత్సరాలు ఉంటాయి. కానీ ఆ మొక్క నాటేటప్పుడు చుట్టూ మనము కంచె కడతాము, కంచె కట్టి వాటర్ పోస్తాం. కొన్నాళ్ళకి కలుపు మొక్కలు వస్తాయి, ఆ కలుపు మొక్కలను తీసేస్తాము. అప్పుడే కదా ఆ చెట్టు బాగా ఎదుగుతుంది, ఎదిగి మనకు ఫలాలను ఇస్తుంది. అలాంటిది మరి ఒక రాష్ట్రం విడిపోయేసి మనకు రాజధాని ఇవ్వాల్సిన ముందు తరం వాళ్ళు ఇప్పుడు రాజధాని లేదని మాట్లాడుతున్నారు. మరి డబ్బులు వేస్తూ డబ్బులు వేస్తూ ఈ సీఎం గారు సోమరిపోతం చేస్తున్నారు. మరి ఈ పథకాలను అలాగే పెట్టి ఇంకా ఎగస్ట్రాగా ఇస్తాను అనేసి అంటే అప్పుడు సోమరిపోతులు కారా? ఈ పథకాలు అలాగే ఉంచి వీటిని ఇంప్లిమెంట్ చేస్తూ మేము మరొక పథకాలు మేము ఇస్తాము అంటే అప్పుడు సోమరిపోతులు కారా ప్రజలు? ఆలోచించండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలనేసి ప్రతి ఒక్కరికి తను పెట్టిన నవరత్నాల పథకాలని అర్హులైన ప్రతి ఒక్క కుటుంబానికి చేర్చిన మన సీఎం గారిని మరొకసారి గెలిపించుకుంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది. అది మనం చూస్తున్నాం, నాడు నేడు అని స్కూల్స్ కావచ్చు, వ్యవసాయం చేసే రైతులకు కావచ్చు మంచి గుర్తింపు ఉంది. ఫీజు రీయింబర్స్తో చదువుకున్న పిల్లలు కావచ్చు, ముసలి వాళ్ళు, కొడుకులు వదిలేసిన ముసలి వాళ్ళు వాళ్ళకి ఇచ్చే పెన్షన్ కావచ్చు, ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి పెన్షన్, ఇలాంటి 9 నవరత్నాలు ఇస్తున్నారు. ఇలాంటివన్నీ ఆలోచించండి ఫ్రెండ్స్. ఆలోచించి మరొకసారి మనం అతన్ని సీఎంగా చేసుకుందాం. మన రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దుకుందాం దేశంలోని.
ఆలోచించండి ఫ్రెండ్స్. తాగిన రొమ్ము పాలన గుద్దుదామంటారా? తిన్నింటి వాసాలు లెక్కిద్దామంటారా? లేదా మేమింతే, ఎంత పాలు పోసినా పాము విషమే చిమ్ముతుంది అనేసి నాయకుడిని మార్చుకుంటాము? మీరే ఆలోచించండి. మన పిల్లల భవిష్యత్ మన చేతిలోనే ఉంది. ఆలోచించండి, ఆలోచించండి. Thank you CM గారు. ఈ 5 సంవత్సరాలు మాకు చాలా మంచి పరిపాలన ఇచ్చారు. మీకు మేము రుణపడి ఉన్నాము. నిజంగానే చాలా అంటే చాలా మంచి పరిపాలన ఇచ్చారు. Thank you, thank you very much. అలాగే నెక్స్ట్ కూడా మీయే సీఎంగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మాకు మంచి భవిష్యత్తుని ఇస్తారనేసి, ఈ రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానంలో పెడతారనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అందుకు మీకు ఆల్ the best. ఈ సందర్భంగా సీఎంకి మాట చెప్పాలి సీఎం గారి గురించి. దుష్టులను సంహరించడానికి విష్ణుమూర్తి 10 అవతారాలు ఎత్తారంట. అలాంటి దుష్టులను చంపి మంచి సమాజాన్ని నిర్మించినారు. అటువంటిది రాష్ట్రం విడిపోయి అల్లకొల్లాలంగా ఉంటే ఈ రాష్ట్రానికి బాగుపరచడానికి వచ్చిన విష్ణుమూర్తి 11వ అవతారమే మన ప్రజెంట్ సీఎం గారు అనేసి నా యొక్క ముఖ్య ఉద్దేశం. నేను ఇలాగే మంచి పథకాలు పెట్టు ప్రజలకు మంచి సేవ చేస్తూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియో ముగించే ముందు అందరికీ, మీలో ఎవరైనా సరే నవరత్నాల్లో పథకంలో ఏదో ఒక పథకం పొందాలంటే లైక్ చేయండి, ఏ పథకం పొందారో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you, thank you. జై హింద్.